Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే ఈ వీడియోలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అక్టోబర్ పదిహేనవ తారీఖు నుంచి ముప్పైవ తారీఖు వరకు వృషభ రాశి వారి జీవితంలో జరగబోయే విషయాలు ఏమిటి, అలాగే ఈ రాశి వారు ఎలాంటి పరిహారాలు పాటించడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారు, మరియు ఈ సమయంలో ఈ రాశి వారు చేయవలసిన దేవతారాధన ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి అక్టోబర్ నెల పదిహేనవ తారీఖు నుంచి ముప్పైవ తారీఖు వరకు వారి యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండడం వల్ల ఈ సమయంలో ఈ రాశి గల విద్యార్థులు అనుకూల ఫలితాలను పొందుతారు. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో గురుగ్రహం వక్రగతిలోకి మారడం కారణంగా ఈ రాశి గల వ్యాపారస్తులు ఎవరైతే వేరే ప్రాంతంలో తమ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవాలనుకుంటున్నారో వారికి ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ సమయంలో ఈ రాశి వారి ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే విదేశాలలో వ్యాపారాలను ప్రారంభించాలని అనుకుంటున్నారో వారికి, అలాగే ఈ రాశి గల విద్యార్థులు ఎవరైతే విదేశాలలో చదువుకోవాలని అనుకుంటున్నారో వారికి వారికి కూడా ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి గల వారు ఈ సమయంలో తమ పిల్లల యొక్క చదువు కారణంగా డబ్బులను ఖర్చు చేస్తారు. అలాగే వృషభ రాశి వారు ఎవరైతే ఆధ్యాత్మిక రంగంలోనూ మరియు రియల్ ఎస్టేట్ రంగంలోనూ ఉన్నారో వారికి కూడా ఈ సమయంలో ఆర్థిక పరంగా ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో గురుగ్రహం యొక్క అనుకూల ప్రభావం వల్ల ఈ రాశి గల వ్యాపారస్తులు తమ యొక్క వ్యాపారంలో మంచి అభివృద్ధిని పొందుతారు. అలాగే ఈ రాశి గల వారికి ఎవరికైతే ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇప్పటి వరకు వివాహం జరగలేదో వారికి ఈ సమయంలో తప్పనిసరిగా వివాహం జరుగుతుంది. అలాగే గురుగ్రహం సంతానం కారకుడు కాబట్టి ఈ రాశి గల వారికి ఎవరికైతే ఇప్పటి వరకు సంతానం కలగలేదో వారికి ఈ సమయంలో సంతానం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ రాశి వారికి ధనస్థానంలో కుజుడు సంచరిస్తున్న కారణంగా ఈ సమయంలో మీరు కుటుంబ పరంగా సమస్యలను ఎదుర్కొంటారు. అలాగే వృషభ రాశి వారికి ఈ సమయంలో ఆర్థిక పరంగా మరియు ఆరోగ్యపరంగా కూడా అనుకూల ఫలితాలు పొందుతారు. అలాగే ఈ రాశి వారికి ఇప్పటి వరకు ఉన్న వృత్తిపరమైన సమస్యలు మరియు వ్యాపారానికి సంబంధించిన సమస్యలు, అలాగే స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలన్నీ ఈ సమయంలో పరిష్కారం అవుతాయి. అలాగే వృషభ రాశి గల కళాకారులకు మరియు రాజకీయ నాయకులకు ఈ సమయంలో అనుకూల ఫలితాలను పొందుతారు. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే సినిమా రంగంలో ఉన్నారో వారికి ఈ సమయంలో అద్భుతమైన అవకాశాలు వస్తాయి. అంతేకాకుండా వృషభ రాశి వారు ఈ సమయంలో మరెన్నో శుభ ఫలితాలను పొందడానికి ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామిని పూజించాలి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.